మచిలీపట్నంలో డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య స్మారక భవన నిర్మాణంలో ఎదురవుతున్న ప్రతిబంధకాలపై రాష్ట్ర హైకోర్టు సంచలన తీర్పు చెప్పింది. స్మారక భవన నిర్మాణానికి అనుమతులు మంజూరు చేయాలని నగరపాలక సంస్థను ఆదేశించింది. వెంటనే ఈ అంశాన్ని కౌన్సిల్ సమావేశంలో పెట్టి స్మారక భవన నిర్మాణానికి అనుమతులు జారీ చేయాలని ఆదేశించింది. గత వైసీపీ ప్రభుత్వంలో పట్టాభి స్మారక భవన నిర్మాణానికి జిల్లా కోర్టు సెంటర్ సమీపంలోని 2 ఎకరాల స్థలాన్ని అప్పటి కలెక్టర్ మంజూరు చేశారు. అయితే అప్పటి ఎమ్మెల్యే పేర్ని నాని, ఎంపీ వల్లభనేని బాలశౌరిల మధ్య ఉన్న మనస్పర్ధల కారణంగా స్మారక భవన నిర్మాణం వివాదాస్పదమైంది. కౌన్సిల్లో ఈ అంశం రాకుండా పేర్ని నాని ప్రయత్నించారు. ప్రభుత్వం మారినా మున్సిపల్ పాలకవర్గం మారకపోవడంతో సమస్య అలాగే ఉండిపోయింది. దీనిపై పట్టాభి స్మారక భవన నిర్మాణ కమిటీగా, సాధన కమిటీగా ఏర్పడిన నగర ప్రముఖులు రాజీలేని పోరాటం చేస్తున్నారు. టీడీపీ జిల్లా ప్రచార కార్యదర్శి, 45వ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జి పివి ఫణికుమార్ దీనిపై హైకోర్టులో రిట్ పిటిషన్ చేశారు. రిట్ పిటిషన్ను పరిశీలించిన హైకోర్టు పట్టాభి స్మారక భవన నిర్మాణానికి అనుమతులిచ్చే అంశాన్ని కౌన్సిల్లో పెట్టి చర్చించాలని తీర్పు చెప్పింది. ఈ తీర్పుని పట్టాభి స్మారక భవన నిర్మాణ సాధన కమిటీ హర్షం వ్యక్తం చేసింది. హైకోర్టు తీర్పు ప్రతులను నగరపాలక సంస్థ కమిషనర్ బాపిరాజుకు అందజేశారు. హైకోర్టు ఉత్తర్వులు అమలయ్యేలా కృషి చేస్తారని కమిషనర్ సాధన కమిటీ ప్రతినిధులకు హామీ ఇచ్చారు.
ఈరోజు ప్రజలందరూ కూడా మరి ఎదురు చూస్తున్నారు. ఇవాళ మా కమిటీ అధ్యక్షులైనటువంటి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి కమిటీ అధ్యక్షులైనటువంటి సోడిశెట్టి బాలాజీ గారు, అలాగే లంకిశెట్టి బాలాజీ గారు, పుప్పాల ప్రసాద్ గారు, మాదివాడి నరసింహారావు గారు, ఈ న్యాయవాదులు అందరి సహాయ సహకారాలతో మరి నేను హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేయడం అయింది. న్యాయం అనేది ఎప్పటికైనా కూడా న్యాయం ధర్మం నిలబడుతుంది. ఎందుకంటే ఇవాళ హైకోర్టు వారు చక్కటి తీర్పు ఇచ్చారు. ఇవాళ ఆ తీర్పును చూసి వైసీపీ కార్పొరేటర్లు సిగ్గు తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇవాళ వెంటనే మరి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారిని కౌన్సిల్లో పెట్టమని హైకోర్టు వారు తీర్పిచ్చారు. అలాంటి మహనీయుడు మరి చరిత్ర కలిగిన మహనీయుల్ని స్మరించుకోవడం మనందరి బాధ్యత కూడా. కాబట్టి ఇప్పటికైనా వైసీపీ కార్పొరేటర్లు మానవతా దృక్పథంతో ఆలోచించి ఒక మహనీయునికి మరి మంచి సమాజం పట్ల మరి ఆయనకు ఉన్న గౌరవాన్ని మనం తెలిపే విధంగా స్మారక భవనానికి అనుమతులు ఇప్పించాలని చెప్పి వైసీపీ కార్పొరేటర్లు అందరినీ కూడా పేరు పేరున కూడా కోరుతున్నాం. మేము ఈ ఆర్డర్ కాపీని మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, అలాగే ఎంపీ బాలశౌరి గారు, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు, అలాగే జనసేన ఇన్ఛార్జి బండి రామకృష్ణ గారు, ఎట్లాగే బీజేపీ ఇన్ఛార్జి గారు దీనికి అధ్యక్షులు. కాబట్టి వాళ్ళందరి దృష్టికి కూడా ఈ కాపీని ఇచ్చి వాళ్ళందరి సహాయ సహకారాలు కూడా కోరుతాం. కాబట్టి వాళ్ళంతా కూడా ముందరకు వస్తున్నారు. కౌన్సిల్లో తీర్మానం చేసి వెంటనే ఆమోదింపజేయాలని చెప్పి మున్సిపల్ కార్పొరేటర్లని, వైసీపీ కార్పొరేటర్లని పత్రికాముఖంగా కోరుతున్నాం.